ఉదయం టిఫిన్లయి అయ్యాక బ్రహ్మం టీం వాళ్ల పనిలో మునిగిపోయారు. రుద్ర ఓ రెండు కెమెరాలు జేబులో వేసుకుని జున్నును తీసుకుని రాత్రి గజ్జెల దెయ్యం వెళ్లిన గదిలోకి వెళ్ళాడు. గదిలోకి వెళ్ళగానే కుడివైపునున్న పెద్ద రవివర్మ పెయింటింగ్ దగ్గరకు వెళ్లి దానిపైన ఓ కెమెరాని అమర్చాడు. వచ్చి సోఫాలో కూర్చుని ఆలోచించసాగాడు. లోపలికి ఎవరో రావడం నిజం. ఈ గదికి మరో దారి లేదు. కిటికీల్లోంచి పారిపోయే అవకాశం ఉంది. కానీ కిటికీలన్నీ లోపల నుండి గడియలు వేయబడున్నాయి. కాబట్టి అలా వెళ్ళుండరు. మరెలా? సడన్గా రుద్రకు ఒక ఆలోచన తట్టింది. జున్నును పిలిచి ఏం చెయ్యాలో చెప్పాడు. ఇద్దరూ పనిలోకి దిగారు. ప్రతి అంగుళం వదలకుండా వెతుకుతున్నారు ఇద్దరు. ఎడంవైపు ఓ పెద్ద చెక్క అలమర గోడకి బిగించబడింది. మధ్యలో నిలువెత్తు అద్దం, చుట్టూరా చిన్న అరలున్నాయి. ఆ అలమరాను పరిశీలిస్తున్న రుద్రకి ఓ అనుమానం వచ్చింది. జేబులోంచి చిన్న కత్తి తీసి అలమర నేలకు ఆనుకున్న చోట దూర్చాడు. అది లోపలికి వెళ్ళింది. చిన్నగా నవ్వుకుని కత్తిని వెనక్కి తీసి జేబులో పెట్టుకున్నాడు. జున్ను పద అంటూ బయటకొచ్చి తిన్నగా భూపతిరాజు గారి దగ్గరికి వెళ్ళాడు. ఆయన రేడియోలో పాటలు వింటూ పడకుర్చీలో కూర్చునున్నారు. తాత ఆ పక్కనే కూర్చున్నాడు. తాతగారు, మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు రుద్ర. ఆ రావోయ్, ఇలా కూర్చో, చెప్పు ఏం మాట్లాడాలి అడిగాడు భూపతిరాజు. రుద్ర తాత వైపు చూశాడు. భూపతిరాజు తలూపి, ఒరే జోగాయ్, నాకు పిల్లలకి కాస్త జ్యూస్ ఏదైనా పట్రా అన్నాడు. తాత తలూపి బయటకు నడిచాడు. రుద్ర జున్ను అన్నాడు. జున్ను వెళ్ళి తాత వెళ్ళాడో లేదో చూసి తలుపులు వేసేసొచ్చాడు. తన దగ్గరున్న చిన్న రికార్డర్ తీసి ఆన్ చేసి పెట్టాడు. రుద్ర తలాడించి, తాతగారు, ఈ బంగ్లా గురించి మీకు అంతా తెలుసా అడిగాడు. ఆ బాగా తెలుసు అన్నాడాయన. అయితే మీకు తెలిసి ఈ బంగ్లాలో రహస్య మార్గాలు ఏమైనా ఉన్నాయా అడిగాడు. ఆయన చెప్పాలా వద్దా అని ఆలోచించసాగాడు. తాతగారు, మీరు చెప్పకపోయినా మేమెలాగూ కనుక్కుంటాం. మీరు చెప్తే మా పని కాస్త వేగవంతం అవుతుంది. సరే ఉన్నాయి అన్నాడాయన. రుద్ర ఏదో ఆలోచించసాగాడు. ఈ విషయం నీకెలా తెలిసింది అడిగాడాయన. నాకే కాదు, ఇంకా కొందరికి తెలుసు అన్నాడు రుద్ర. ఎవరికి అన్నాడాయన ఆశ్చర్యపోతూ. మీకు శత్రువులు ఎవరైనా ఉన్నారా అడిగాడు రుద్ర. ఎందుకుండ్రు, ఉంటారు అన్నాడాయన. అలా కాదు, మీ మీద మీ కుటుంబం మీద బాగా పగ పెంచుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలాంటి వాళ్ళుండే అవకాశం ఉందా అడిగాడు రుద్ర. ఆయన చాలాసేపు ఆలోచిస్తూ ఊరుకున్నాడు. తర్వాత నెమ్మదిగా కుర్చీలో ముందుకొంగి, చూడబ్బాయ్, ఇది చాలా రహస్యం. మా కుటుంబంలో వాళ్ళకు మాత్రమే తెలిసిన విషయం. బయటెక్కడా తెలియకూడదు. అసలు ఇక్కడ జరుగుతున్న దానికి ఆ రహస్యానికి సంబంధం ఉందో లేదో తెలీదు కదా అన్నాడాయన.
రుద్ర ఆలోచించి, అవును, మీరు చెప్పింది సమంజసంగానే ఉంది. అంతటి రహస్య విషయం మాకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ప్రస్తుతానికి ఈ బంగ్లాలోని రహస్య మార్గాల గురించి మాత్రం చెప్పండి చాలు అన్నాడు. ఆయన చెప్పాడు. రుద్ర అవన్నీ నోట్ చేసుకుని, అయితే ఒక మాట తాతగారు, మీ రహస్యానికి ఇక్కడ జరుగుతున్న దానికి సంబంధం ఉందని నాకు అనిపిస్తే మాత్రం ఆ విషయం నాకు చెప్పాల్సి ఉంటుంది అన్నాడు. ఈలోగా తలుపు ఎవరో తట్టిన శబ్దం వినిపించింది. రుద్ర జున్ను వైపు చూశాడు. అతను వెళ్లి తలుపు తెరిచాడు. బయట తాత జ్యూసు గ్లాసులు వేరొక పనివాడితో కలిసి పట్టుకొచ్చాడు. ముగ్గురికి ఇచ్చాడు. అవి తాగాక, తాతగారు మాకు కొంచెం పనుంది, మీరు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి జున్నుతో కలిసి బయటకు వచ్చేశాడు రుద్ర. ఇద్దరూ తమ రూంలోకి వెళ్లారు. జున్ను, రాత్రి బయట వరండాలో పెట్టానే కెమెరా, దాని రికార్డింగ్ ఓపెన్ చేయి అన్నాడు రుద్ర. జున్ను ల్యాప్టాప్ తీసి కెమెరా ఫుటేజ్ ఆన్ చేశాడు. అందులో గజ్జెల దెయ్యం, గంగన్న రావడం, గదిలోకి దూరడం అన్నీ రికార్డయ్యాయి. మూడు నాలుగు సార్లు ఫుటేజ్ పరిశీలించాడు రుద్ర. ఆ గంగన్న తాతగారి గదిలో నుంచి బయటకొచ్చి తిన్నగా ఎదురుగా ఉన్న గదుల వైపు పారిపోయాడు. అటువైపు బాల్కనీ పక్కనున్న గదిలోకి దూరాడు. అప్పుడు మనం వెళ్ళి చూడలేదు. ఒకవేళ చూసినా వాడు మనకు కనిపించేవాడు కాదు అన్నాడు. ఎందుకని సార్ అడిగాడు జున్ను. రుద్ర లేచాడు. పద, ఆ గదిలో వెతుకుదాం అంటూ బయలుదేరాడు. జున్ను హ్యాండ్ కెమెరా తీసుకుని అతన్ని అనుసరించాడు. ఇద్దరూ ఆ గది వద్దకెళ్లి తలుపు తెరిచారు. లోపల ఎవరూ లేరు. లోపలికొచ్చి తలుపు వేసి గడియ పెట్టాడు రుద్ర. ఇద్దరూ కలిసి వెతకడం ప్రారంభించారు. జున్ను కెమెరా ఆన్ చేసి గదంతా కవర్ అయ్యేలా ఎత్తుగా ఉన్న ఓ టేబుల్ మీద పెట్టాడు. సార్, ఇది చూడండి అన్నాడు జున్ను. రుద్ర అతని వద్దకొచ్చాడు. అక్కడ ఓ బొమ్మ ఉంది. ఆ బొమ్మకున్న కళ్ళల్లో ఒక దానిలో ఓ చిన్న కెమెరా ఫిట్ చేయబడింది. రుద్ర జున్ను భుజం మీద చేయి వేసి దూరంగా తీసుకొచ్చేశాడు. ఇద్దరూ కలిసి తమ కెమెరా తీసుకుని బయటకు వచ్చేశారు. తమ గదిలోకి వెళ్ళిన తర్వాత, జున్ను ఓసారి మన రూమ్ కూడా చెక్ చేద్దాం అంటూ వెతకడం ప్రారంభించారు. ఎక్కడా అనుమానించదగింది ఏమీ కనపడలేదు. ప్రశాంతంగా కూర్చున్నారు ఇద్దరు. ఆ గదిలో కెమెరా తీయలేదేం సార్ అడిగాడు జున్ను. అది తీసేస్తే వాళ్ళకు అనుమానం వస్తుంది. దాన్ని అక్కడే ఉంచడం మంచిది. నేను అనుకున్నట్లుగా ఇక్కడ ఇదంతా ఎవరో ఒకరే కాదు చేస్తోంది, ఇంకా ఎవరో ఉన్నారు అన్నాడు రుద్ర. అంటే శత్రువులు ఎక్కువ మంది ఉన్నారన్నమాట అన్నాడు జున్ను. అవును, ముందు మనం గజ్జెల దెయ్యం పని చూడాలి. అది లోకల్, గంగన్న నాన్ లోకల్ అన్నాడు రుద్ర. అదెలా కనిపెట్టారు సార్ అడిగాడు జున్ను. గంగన్న వెనకాల టెక్నాలజీ తెలిసిన మనుషులున్నారు. గజ్జెల దెయ్యానికి పాపం అవేమీ తెలియవు అన్నాడు రుద్ర. జున్ను నవ్వేసి, అయితే గజ్జెల దెయ్యాన్ని పట్టుకోవడం ఈజీ ఏమో సార్ అన్నాడు. అవును, ఈ రాత్రికి ఎలాగైనా దాన్ని పట్టుకోవాలి. పద, ఆ గదిలో మనకు కావలసిన ఏర్పాట్లు చేసొద్దాం అన్నాడు రుద్ర. ఇద్దరు మెట్లకు కుడివైపున రోజూ ఆ దెయ్యం దూరే గదిలోకి వెళ్లారు. తలుపు లోపల నుండి గడియపెట్టి అద్దం ఉన్న అల్మరా దగ్గరికి వచ్చారు. దాన్ని పక్కకు జరపడానికి ప్రయత్నించారు. జరగలేదు.
పోనీ లోపలికి వెళుతుందేమోనని తోసి చూశారు, వెళ్ళలేదు. ఏదైనా మీటలాంటిది ఉంటుందేమోనని చూశారు, లేవు. సార్, మనమింత శ్రమపడే బదులు రాజుగారిని అడిగితే సరిపోతుంది కదా, ఆయనకు తెలుసు కదా అన్నాడు జున్ను. మనం ప్రయత్నిద్దాం జున్ను, ఇక మన వల్ల కాదనుకున్నప్పుడు రాజుగారు ఎలాగూ ఉన్నారు చెప్పడానికి అన్నాడు రుద్ర వెతుకుతూ. నిలువెత్తు అద్దం బిగించబడింది ఆ అల్మరాకి. దాని చుట్టూ ఫ్రేమ్ ఉంది. దాన్ని బాగా గమనించిన రుద్రకి అనుమానం వచ్చింది. పాకెట్ నైఫ్ తీసి ఫ్రేమ్లో దూర్చాడు. అద్దానికి ఫ్రేమ్కి మధ్యలో ఖాళీ ఉంది. నైఫ్ లోపల పెట్టుకుని అద్దం మీద రెండు చేతులు ఆనించి దాన్ని బలంగా తోశాడు. అద్దం దాంతోపాటు అలమరా కూడా లోపలకు జరిగాయి. ఆ మధ్యున్న సందులోంచి లోపలికి వెళ్ళాడు రుద్ర. అక్కడో చిన్న గట్టులా ఉండి అక్కడి నుండి కిందకి మీదకి మెట్లు కనిపించాయి. కొద్దిగా మసక చీకటిగా ఉన్న ఆ మెట్ల మీదకు నడిచాడు రుద్ర. జున్ను తన దగ్గరున్న టార్చి తీసి వెలిగించాడు. ఇద్దరూ చప్పుడు చేయకుండా మెల్లగా పైకెక్కసాగారు. ఒక పొడువాటి పెద్ద స్తంభానికి చుట్టూ కట్టినట్లుగా ఉన్నాయా మెట్లు. కొన్ని మెట్లెక్కిన తర్వాత అక్కడ మళ్లీ ఓ గట్టు కనిపించింది. అక్కడ ఓ పెద్ద చెక్క తలుపు లాంటిది ఉంది. దానికి ఓ హ్యాండిల్ లాంటిది ఉంది. రుద్ర హ్యాండిల్ పట్టుకుని అటు ఇటు కదిపాడు. అది కాస్త లోపలికి జరిగింది. హ్యాండిల్ లోపలికి తోశాడు. అది పూర్తిగా లోపలికి వెళ్ళలేదు. అప్పుడు దాన్ని కుడివైపుకు తిప్పాడు. అప్పుడది కొంచెం వెనక్కు జరిగి సందు ఏర్పడింది. ఆ సందులోంచి ఇద్దరూ లోపలికొచ్చారు. అది ఇంకొక గది. అది కూడా పెద్ద చెక్క అలమరానే. కింద చూసినట్టుగానే నిలువెత్తు అద్దం ఉంది. ఇద్దరూ కలిసి అలమరాను వెనక్కి తీశారు. అలమరా వెనక్కు జరిగి దాని స్థానంలో అమరిపోయింది. అద్దం ముందుకొచ్చి మామూలుగా అయిపోయింది. ఇద్దరూ తలుపు తెరుచుకుని బయటకొచ్చారు. అది రెండో అంతస్తు. ఇప్పుడు అర్థమైందా జున్ను, గజ్జల దెయ్యం కింద గదిలో మాయమై ఈ రెండో అంతస్తుకి ఎలా చేరుతుందో? అర్థమైంది సార్, కానీ ఆ మెట్లు ఇంకా పై వరకు ఉన్నాయి సార్ అన్నాడు జున్ను. పద, అవి ఎక్కడికి వెళుతున్నాయో చూద్దాం అంటూ లోపలికొచ్చి అద్దాన్ని వెనక్కి తోశాడు రుద్ర. అలమరా వెనక్కు జరిగి దారిచ్చింది. అందులోంచి మెట్లపైకి చేరుకుని హ్యాండిల్ను ఎడంవైపు తిప్పి వెనక్కి లాగాడు. అలమరా దాని స్థానంలోకొచ్చేసింది. ఇద్దరూ మెట్లెక్కి మీదకి నడిచారు. గట్టు దగ్గరికి చేరాక హ్యాండిల్ తిప్పాడు. తలుపు తెరుచుకుంది. లోపల అడుగు పెట్టారిద్దరు. అక్కడ పనికిమాలిన చెత్త సామానంతా ఉంది. అది ఓ స్టోర్ రూమ్. ఇద్దరూ బయటకొచ్చారు. విశాలమైన మేడ కనిపించింది. సో ఈ స్టోర్ రూంలోకి ఎండవుతున్నాయన్నమాట మెట్లు అన్నాడు జున్ను. రుద్ర ఏం మాట్లాడకుండా లోపలికొచ్చి వెతకసాగాడు. ఏంటి సార్ వెతుకుతున్నారు అడిగాడు జున్ను. తెలీదు, ఏదైనా ఆధారం దొరుకుతుందేమోనని చూస్తున్నా అన్నాడు. దాంతో తను వెతకసాగాడు జున్ను. ఓ పెద్ద చెక్క భోషాణం ఉంది. రుద్ర నెమ్మదిగా అది తెరిచాడు. అందులో పాత బట్టలున్నాయి. ఆ బట్టలడుగున ఓ నాలుగు పెద్ద కత్తులున్నాయి. వాటిని తీసి చూశాడు రుద్ర. అవి గంగన్న చేతిలో ఉన్న కత్తిలాగానే ఉన్నాయి. వాటిని వాటి స్థానంలో పెట్టేశాడు. ఈ మార్గాన్ని గజ్జల దయ్యం, గంగన్న ఇద్దరూ వాడుకుంటున్నారు. మరి ఒకరికొకరు ఎప్పుడూ ఎదురుపడలేదేమో అన్నాడు రుద్ర.
గజ్జల దెయ్యం కూడా ఇక్కడికి వస్తోందా సార్? అడిగాడు జున్ను. లేదు, ఈ గదిలోకి రావడం లేదు. కిందనున్న గది వరకే వస్తోంది. తన అవసరం అంతవరకే. అక్కడి నుండి ఆ మెట్ల గుండా ఈ బంగ్లాలోంచి బయటకు వెళ్ళిపోతుంది అన్నాడు రుద్ర. ఎక్కడికి వెళ్ళిపోతుంది? అడిగాడు జున్ను. అదే కనిపెట్టాలి. ఈ రాత్రికే దాని పని పడదాం అన్నాడు రుద్ర. ఇద్దరూ మళ్ళీ అదే మెట్ల గుండా కింద గదిలోకి వచ్చేశారు. మధ్యాహ్నం భోజనాలయ్యాక ఇద్దరూ తాతగారి దగ్గరకు వచ్చి వాళ్లకు కావలసిన మరికొన్ని వివరాలు అడిగారు. రాత్రి భోజనాలయ్యాక రుద్ర, జున్ను కింద గదిలోకి వెళ్ళిపోయారు పడుకోవడానికి. బ్రహ్మం టీం అది గమనించారు. వీళ్ళేదో తేడాగా కనిపిస్తున్నారు సార్ అంది శ్వేత. అవును సార్, నేను గమనించాను. ఆ కింద గదిలోకి వెళ్లారు. అక్కడ ఏం చేశారో మరి, మళ్ళీ ఇప్పుడు పోయి ఆ గదిలోనే పడుకుంటున్నారు అంది మంగ. రాత్రి ఆ దెయ్యాన్ని చూసే ఉంటారే, ఆ గదిలోకి వెళుతుంది. అలా భయం లేకుండా పోయి అక్కడే పడుకుంటున్నారే పాపం, ఆ దెయ్యం వాళ్ళని ఏం చేస్తుందో ఏంటో అన్నాడు బుల్లబ్బాయి. నాకేదో అనుమానంగా ఉంది వాళ్ళని చూస్తే అన్నాడు వివేక్. అంత ధైర్యంగా అక్కడికి వెళ్లారంటే ఏదో ఉంది, పద చూసొద్దాం అంటూ బయలుదేరాడు ప్రతాప్. వివేక్తో పాటు విమల, బుల్లబ్బాయి కూడా అతన్ని అనుసరించారు. వీళ్లంతా గది దగ్గరకు వెళ్లారు. తలుపు మీద నెమ్మదిగా తట్టారు. లోపల నుండి ఎటువంటి శబ్దం వినిపించలేదు. కాసేపాగి మళ్లీ తలుపు తట్టారు. ఎవరూ రాలేదు. అనుమానం వచ్చి నెమ్మదిగా తలుపు తోశారు. తలుపులు తెరుచుకున్నాయి. లోపలంతా చీకటిగా ఉంది. సెల్లో టార్చ్ ఆన్ చేసి లైట్లు వేశారు. గదిలోకి చూసిన వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. లోపల ఎవరూ లేరు. అదేంటి లోపల ఎవరూ లేరు అంది విమల. వాళ్ళు ఇందులోకి రావడం నేను చూశాను అన్నాడు బుల్లబ్బాయి. మరి ఎలా మాయమయ్యారు వాళ్ళు అంది విమల. కొంపతీసి ఆ దెయ్యం పట్టుకుపోయిందేమో భయంగా అన్నాడు బుల్లబ్బాయి. అలా కాదు, మనం వాళ్ళు లోపలికి రావడం చూసాం, కానీ బయటికి రావడం చూడలేదు. అంతే, వాళ్ళు వెళ్ళి వాళ్ళ గదిలోనే పడుకుని ఉంటారు. ఎంతైనా ఇలా దెయ్యం వస్తున్న గదిలో పడుకోవాలంటే ఎవరికైనా భయమే కదా అన్నాడు వివేక్. మనసులో అనుమానంగా ఉన్నా సరే. పదండి వాళ్ళ రూమ్ చూద్దాం అంటూ బయటికి నడిచాడు ప్రతాప్. అందరూ అతనితో పాటు నడిచారు. పైకొచ్చి రుద్ర గది తలుపులు తెరిచి చూసిన వాళ్లకు అక్కడ కూడా ఎవరూ కనిపించలేదు. ఇక అనుమానం లేదు, ఆ దెయ్యం వాళ్ళిద్దరిని ఎత్తుకుపోయింది అన్నాడు బుల్లబ్బాయి భయంగా. అబ్బా నోరు మీరా, వాళ్ళు ఇంకెక్కడికైనా వెళ్ళుండొచ్చు కదా, లేకపోతే నిన్నట్లా ఆ పెద్దాయన గదిలో దూరుండొచ్చు అన్నాడు ప్రతాప్. ఇలా మీటింగులు పెట్టి కూర్చున్నామంటే ఆ దెయ్యం వచ్చి మనల్ని కూడా తినేస్తుంది. నేను పోయి పడుకుంటున్నాను బాబోయ్ అంటూ బుల్లబ్బాయి బయటికి పరుగు తీశాడు. రేపు ఉదయం చూద్దాం, అప్పటికీ కనిపించకపోతే అప్పుడు ఆలోచిద్దాం ఏం చెయ్యాలో. పదండి పడుకుందాం, ఆ దెయ్యం వచ్చే టైం దగ్గర పడింది అన్నాడు వివేక్. అందరూ బయటకొచ్చి తలుపులు వేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు.
పన్నెండున్నర దాటింది. కింద గదిలో పడుకున్న రుద్రకి గజ్జెల శబ్దం వినిపించింది. అతను నెమ్మదిగా లేచి తన ల్యాప్టాప్ ఆన్ చేశాడు. మొదటి అంతస్తు వరండాలో ఓ ఆకారం నడిచి రావడం కనిపించింది. అతను జున్నును లేపాడు. ఇద్దరూ కామ్గా ల్యాప్టాప్ని తలగడ కింద దాచేసి అల్మరా దగ్గరకు వచ్చి అద్దాన్ని వెనక్కి జరిపారు. అల్మరా జరిగింది. ఇద్దరూ లోపలికొచ్చి హ్యాండిల్ తిప్పారు. అల్మరా మామూలుగా అయిపోయింది. ఇద్దరూ మెట్ల మీద నుంచి కిందకి దిగి అక్కడ వెయిట్ చేయసాగారు. కాసేపటికి అల్మరా జరిగింది. ఓ తెల్లటి ఆకారం లోపలికొచ్చి హ్యాండిల్ తిప్పింది. అల్మరా మామూలుగా అయిపోయింది. ఆ ఆకారం వంగి కాళ్లకున్న గజ్జెలు తీసేసి ఓ గుడ్డ సంచిలో వేసింది. వాటిని జాగ్రత్తగా పట్టుకుని మెట్లెక్కడం మొదలుపెట్టింది. రుద్ర, జున్ను దాన్ని కొద్ది దూరంలో అనుసరించసాగారు. ఆ ఆకారం రెండవ అంతస్తుకు వెళ్లి అక్కడ అల్మరాను జరిపింది. సందులోంచి లోపలికి వెళ్లి మంచం మీద కూర్చుంది. గుడ్డ సంచిలోంచి గజ్జెలు తీసి కాళ్లకు పెట్టుకుని తలుపు తెరిచి బయటకు నడిచింది. పద, మనం కింద వెయిట్ చేద్దాం అంటూ ఆ మెట్ల మీద నుంచి కిందకి దిగారు రుద్ర, జున్ను. కిందనున్న గది వరకు వచ్చి లోపలకు వెళ్లకుండా ఇంకా కిందకి దిగారు ఇద్దరు. కింద ఓ విశాలమైన గదుంది. ఇద్దరూ వచ్చి చెరొక కుర్చీలోనూ కూర్చున్నారు. కాసేపయ్యాక మెట్ల మీద నుంచి ఎవరో దిగుతున్నట్లు అడుగుల శబ్దం వినిపించింది. ఇద్దరూ లేచి వెళ్లి మెట్లకు చెరోవైపు నిలబడ్డారు. ఓ ఆకారం మెట్లు దిగి కిందకొచ్చింది. ఇద్దరూ హఠాత్తుగా దానిపై పడి పట్టేసుకున్నారు. రుద్ర చేసిన మొదటి పని దాని నోరు మూసేయడం. ఆ ఆకారం గింజుకోసాగింది. రుద్ర దాని రెండు చేతులు వెనక్కి విరిచి పట్టుకుని లైట్ వేయ్ అన్నాడు జున్నుతో. జున్ను వెళ్లి లైట్ వేశాడు. ఆ వెలుగులో ఆ ఆకారం వైపు చూశారు. పైనుంచి కింద వరకు తెల్లటి పొడువాటి అంగీ వేసుకుని, మొహానికి తెల్లటి రంగు పూసుకుని, పొడవుగా జడలు వేలాడుతున్నట్టు విగ్గు పెట్టుకుని ఉంది ఆ ఆకారం. అంత దగ్గరగా అలాంటి ఆకారాన్ని చూసి జడుసుకున్నాడు జున్ను. అలాగే నిలబడిపోయిన జున్నును చూసి, తాడుతే త్వరగా, ఎంతసేపు ఇలా పట్టుకోను అన్నాడు రుద్ర. జున్ను గబగబా పరిగెత్తి సోఫాలో రెడీగా ఉంచిన తాడు పట్టుకొచ్చాడు. ఇద్దరూ కలిసి ఆ ఆకారాన్ని కట్టిపడేశారు. దాన్ని తీసుకొచ్చి ఓ కుర్చీలో కూర్చోబెట్టారు. రుద్ర ఆ ఆకారానికి ఎదురుగా కూర్చుని నెమ్మదిగా దాని విగ్గు తీసేశాడు. చూడు, నువ్వు దెయ్యం కాదన్న విషయం నాకు తెలుసు. మర్యాదగా నువ్వెవరో, ఎందుకిలా చేస్తున్నావో, నీ చేత ఎవరిలా చేస్తున్నారో చెప్పు. లేదా నిన్ను ఈ క్షణమే తీసుకెళ్లి పెద్దరాజు గారి ముందు నిలబెడతాను. ఆయన నిన్ను నిజంగానే దెయ్యంగా మార్చేయగలడు. శాశ్వతంగా దెయ్యం రూపంలో ఈ బంగ్లాలో తిరగొచ్చు. చెప్పు, ఏం చేయమంటావు అడిగాడు. ఆ ఆకారం కళ్ళల్లో భయం కనిపించింది. గాబరాగా తల అడ్డంగా ఊపింది ఆ ఆకారం. సరే, నీ నోటుకున్న ప్లాస్టర్ తీసేస్తున్నాను. అరిచావంటే నువ్వెక్కడున్న సంగతి అందరికీ తెలిసిపోతుంది. బంగ్లాలో చాలా మంది ఉన్నారు తెలుసు కదా అంటూ ప్లాస్టర్ తీసేశాడు. తీసిన వెంటనే, బాబోయ్ నాకేటి తెలదు బాబు, రోజు ఇలా తిరిగి ఈ బంగ్లాలో ఉన్న జనాన్ని భయపెడితే సానా డబ్బులిస్తామన్నారు. బాబాబు నన్ను విడిచిపెట్టేయండి, నేను మళ్ళీ చుట్టుపక్కలకు రాను బాబు అన్నాడు ఆ వేషంలో ఉన్న వ్యక్తి. రుద్ర నవ్వుకుని, సరే భయపడకు, వదిలేస్తానులే.
ఇంతకీ నీకు డబ్బులిచ్చి మరీ ఈ పని చేయిస్తున్న మనిషి ఎవరో చెప్పు అన్నాడు. అమ్మో, ఆరి పేరు చెబితే చంపేస్తారండి అన్నాడు ఆ వ్యక్తి. చూడు, ఇంతకీ నీ పేరేంటి అడిగాడు రుద్ర. రమణండి చెప్పాడతను. చూడు రమణ, నీకేం భయం లేదు. పెదరాజుగారు చాలా మంచివారు. నీకెలాంటి ఆపద రాకుండా చూసుకుంటారు. నిన్ను ఆయన దగ్గరికి తీసుకువెళతాను. నిన్ను ఎవరు పంపించారో, ఎందుకు ఇదంతా చేస్తున్నావో ఆయనకి చెప్పు అన్నాడు రుద్ర. బాబోయ్ వద్దండి, ఆయన నన్ను చంపి పాతరేస్తారు. బాబాబు పిల్లలుగాలోని వదిలేండి బాబు అని మొత్తుకున్నాడు. నీకేం భయం అక్కర్లేదు, నేనున్నానుగా, నన్ను నమ్ము. పెదరాజు గారికి నేను చెప్తాను నిన్నేం చెయ్యొద్దని. అలా అయితేనే నిజం చెప్తావని అంటాను. ఆయన తప్పకుండా ఒప్పుకుంటారు. నీకు ఇంతకంటే వేరే మార్గం లేదు, ఆలోచించు అన్నాడు రుద్ర. రమణ కాసేపు ఆలోచించాడు. ముందు నుయ్యి వెనక గొయ్యి, ఏదైతే నేను చావడానికి. సరే బాబు, నేనొస్తా రాజుగారి దగ్గరికి, కానీ నాకేం కాకుండా మీరే చూసుకోవాలా అన్నాడు బిరుగ్గా. రుద్ర చిన్నగా నవ్వి, గుడ్, మంచి నిర్ణయం తీసుకున్నావు, పద వెళదాం అన్నాడు అతని కట్లు విప్పుతూ. ఈ సమయంలోన ఆయన పడుకునుంటారు కదా సార్ అన్నాడు జున్ను. పర్వాలేదు, లేపుదాం పద అంటూ మెట్ల వైపు నడిచాడు రుద్ర. ముందు రమణ, తర్వాత రుద్ర, జున్ను తిన్నగా మొదటి అంతస్తుకు చేరుకుని అలమరా మార్గాన్ని తెరచి గదిలోకొచ్చారు. తిరిగి దాన్ని మూసేసి తలుపు తీసుకుని బయటకొచ్చి తిన్నగా రాజుగారి దగ్గరికొచ్చారు. తలుపు తెరిచి చూసిన వాళ్లకు రాజుగారు మంచం మీద కూర్చుని చదువుకుంటూ కనిపించారు. ఆయన పక్కనే టేబుల్ మీద కత్తి ఒకటుంది. ఏమండి తాతగారు, ఇంకా పడుకోలేదా అడిగాడు రుద్ర. అప్పుడే వాడొస్తానన్నాడుగా, వెయిట్ చేస్తున్నా అన్నాడాయన పుస్తకం పక్కన పెట్టి. వాడికి ఈరోజు కాస్త రెస్ట్ ఇద్దాం, చూడండి మీకోసం ఏం తెచ్చానో అని భూతం వేషంలో ఉన్న రమణని లోపలికి తీసుకొచ్చాడు రుద్ర. వాణ్ణి చూస్తూనే ఆయన తన కత్తి అందుకున్నాడు. అది చూసి రమణ పారిపోబోయాడు. రుద్ర అతని చేయి పట్టుకుని ఆపి, జున్ను తలుపు వేయ్ అన్నాడు. జున్ను తలుపులు వేసేసి గడియ పెట్టాడు. రమణ వణికిపోతూ నిలబడ్డాడు. తాతగారు, మీరు ఇతన్ని ఏం చేయరని హామీ ఇచ్చి నాతో తీసుకొచ్చాను. మీరిలా భయపెడితే ఎలా చెప్పండి? ఇతను మీదో ఏదో రహస్యం చెప్పడానికి వచ్చాడు. మీరతన్ని పారిపోయేలా చేస్తున్నారు అన్నాడు రుద్ర. ఏమనుకున్నాడో ఆయన కత్తి తిరిగి టేబుల్ మీద పెట్టేశాడు. రమణకి కాస్త భయం తగ్గింది. సరే చెప్పమను, ఆ రహస్యమేమిటో అన్నాడాయన. రుద్ర రమణ వైపు తిరిగి చెప్పు అన్నట్టుగా చూశాడు. దానికి అతను నన్ను చంపేస్తారేమో అన్నట్లు సైగ చేశాడు. రుద్ర ఆయన్ని చూసి, మీరతనికి అభయం ఇవ్వాలి, అలా అయితేనే చెప్తాడు అన్నాడు. ఆయన ఓ నిమిషమాగి సరే కాని అని మంచం మీద కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పవయ్యా రమణ, ఎందుకు నువ్వు ఈ వేషం వేసుకున్నట్లు? ఈ బంగ్లాలో ఎందుకు తిరుగుతున్నావు? నీకు ఈ పనిచ్చిన వాళ్ళెవరు అడిగాడు రుద్ర. బాబుగారు, ముందు నన్ను క్షమించాలి. ఏదో సొమ్ము కాసిపడి ఈ పని ఒప్పుకున్నాను. నేనిలా పిశాచు ప్యాస వేసుకుని ఈ బంగ్లాలోకి వచ్చిన వాళ్ళందరినీ భయపెట్టాలి. అలాగైతే నాకు సానా సొమ్మిస్తానని చెప్పినారు. సొమ్మంటే ఎవరికి సేదు బాబు, అందుకే సేతన్నాను అన్నాడు రమణ.
సరే, నిన్ను పంపిందెవరు? అడిగాడు రుద్ర. జున్ను ఇదంతా రికార్డు చేస్తున్నాడు. గోవిందం గారండి, ఆరు చెప్తేనే వచ్చినానండి అన్నాడు. ఆరి వెధవా, గోవిందరాజా, వాడికి ఇదేం బుద్ధి అన్నారు రాజుగారు. ఆయనెవరో మీకు తెలుసా? అడిగాడు రుద్ర. తెలికేం, మా బంధువే కదూ. మేమెవరో ఇక్కడ ఉండడానికి వీలు కాదు కనుక ఈ బంగ్లాని కాస్త చూస్తుండమని దీని బాధ్యత వాడికి అప్పగించాం. సరే, వాడిదంతా ఎందుకు చేస్తున్నట్లు? అడిగాడాయన రమణని. నాకేం చెప్తారేటండి, పెద్దోళ్ళ విషయం మాకెందుకని నేనేం అడగనేదండి అన్నాడు రమణ. ఆయన్నే పిలిచి అడిగితే సరి అన్నాడు జున్ను. అడిగితే మాత్రం నిజం చెప్తాడా ఏంటి అన్నాడు రాజుగారు. మరెలా తెలుసుకోవడం అన్నాడు జున్ను ఆలోచిస్తూ. మరేమో తాతకి తెలుస్తాదండి అన్నాడు రమణ. తాతకా? రుద్ర జున్ను ఒకేసారి అన్నారు. ఆయ్, ఆడు ఆళ్ల మడిసే కదండి, ఆళ్లే పెట్టినారు కదా ఈడ పని చూడ్డానికని అన్నాడు రమణ నమ్మకంగా. పెద్దరాజుగారు రుద్రవైపు చూశారు. రుద్ర తలూపి, ఈరోజు తాత ఇక్కడ పడుకోలేదా? అడిగాడు రుద్ర. లేదు, భయపడ్డాడు గంగుల్ని చూసి అన్నాడు రాజుగారు. అవును, నువ్విలా భూతంలా తిరుగుతున్నావు సరే, మరి గంగులు వేషం వేసిందెవరు? మీ తాలూకా వాడేనా? అడిగాడు రుద్ర రమణని. ఆడెవడండి, నాకు తెలిసి నేనొక్కనే కదండి పనిలో ఉంది, ఇంకెవడు వచ్చే సమస్య లేదండి అన్నాడు రమణ గొప్పగా. ఏంటి, ఆ గంగులు వేషగాడా నిజంగా గంగన్న కాదా? ఆశ్చర్యంగా అడిగాడు రాజుగారు. మీరు కూడా ఏంటండి చిన్నపిల్లల్లా, దెయ్యాలు భూతాలు లాంటివి ఏం ఉండవు, వాడెవడో వేషమేసుకొచ్చాడు అంతే చెప్పాడు రుద్ర. కాదయ్యా, నాకు వాడు బాగా తెలుసు, వాడు గంగులే అన్నాడాయన. మీలాగే వాడు చాలామందికి తెలుసుండొచ్చుగా అడిగాడు రుద్ర. తెలిస్తే? అడిగాడాయన. వాళ్ళతను ఉపయోగించుకుంటున్నారు, లేకపోతే ఎప్పుడో మీరు చంపేసిన వ్యక్తి ఎలా వస్తాడు? అడిగాడు రుద్ర. అంటే? అడిగాడు రాజు అయోమయంగా. అంటే ఈ గంగుల్ని బాగా తెలిసిన వాళ్ళు ఇంకా ఎవరో ఉన్నారు. వాళ్ళెవరో ఈ డూప్లికేట్ గంగుల్ని తయారు చేసి మీ మీదకు దాడికి పంపించారు. వాడు కేవలం మీ కుటుంబానికి చెందిన వాళ్ళ మీద మాత్రమే దాడి చేయడం చూస్తుంటే వాళ్ళెవరో మీ కుటుంబానికి శత్రువులే ఉంటారనిపిస్తోంది అంటూ ఆగి, ముందు వీడి విషయం చూద్దాం, జున్ను వెళ్ళి తాతను తీసుకురా అన్నాడు. జున్ను బయటికి వెళ్ళాడు. తాతగారు, వీణ్ణేం చేయమంటారు? అడిగాడు రుద్ర. రమణ భయంగా తాతగారి వైపు చూశాడు. ఆయన పెద్దగా నవ్వేశాడు. ఆ నవ్వుకి జడుసుకున్నాడు రమణ. నాకు తెలిసిన డ్రామా కంపెనీ ఒకటుంది, వీణ్ణి దాంట్లో చేర్పిద్దాం, బతికిపోతాడు వెధవ, దెయ్యం వేషాలు వేసుకుంటూ బతుకుతాళ్లే వదిలే అన్నాడాయన. ఆ మాటలు వింటూనే రమణొచ్చి ఆయన కాళ్ల మీద పడ్డాడు. బాబు, నన్ను క్షమించండి బాబు, ఏదో డబ్బు కాసుపడి ఇలా చేయాల్సి వచ్చింది గాని మరెప్పుడు ఇలాంటి పనులు చేయను బాబు అన్నాడు బాధపడుతూ.
సరేలేరా, ఇందులో నీ తప్పే ఉంది. ఆ వెధవ గోవిందంగాడు అసలు ఎందుకిలా చేశాడో కనుక్కుంటాను అన్నారు రాజుగారు. చూడు రమణ, ఆ గోవిందంగారొచ్చి నిజం చెప్పే వరకు నువ్వు ఈ వేషంలో బంగ్లాలో తిరుగుతూ ఉండొచ్చు. మాకు నిజం తెలిసిందన్న విషయం వాళ్లకు తెలియకూడదు, అర్థమైందా? అడిగాడు రుద్ర. రమణ తలూపాడు. ఇంతలో జున్ను తాతను తీసుకొచ్చి తలుపు వేసేశాడు. ఏటు బాబు పిలిచారంట ఇంత రాత్రేలా అంటూ ఏదో అనబోయి దెయ్యం రూపంలో ఉన్న రమణను చూసి అలాగే ఆగిపోయాడు భయపడుతూ. రుద్ర తాత దగ్గరకొచ్చి భుజం మీద చేయి వేశాడు. ఉలికిపడి అతని వైపు చూశాడు తాత. ఇతనెవరో నీకు తెలుసా తాత? అడిగాడు రుద్ర. తెలీదన్నట్లు తల అడ్డంగా ఊపాడు తాత. రుద్ర రమణ దగ్గరికి వెళ్ళి అతని విగ్గు తీసేసి పక్కనున్న గుడ్డతో ముఖానికున్న రంగును తుడిచాడు. ఇప్పుడు చూడు, ఇతనెవరో తెలుసా? అడిగాడు. తాత ఓ అడుగు ముందుకేసి పరీక్షగా చూసి, ఓరి నువ్వంట్రా రమణ అన్నాడు ఆశ్చర్యపోతూ. తాతనే గమనిస్తున్న రుద్రకి అతని మీద అనుమానం కలగలేదు. అతనికేం తెలుసుండకపోవచ్చనిపించింది. ఇతను నీకెలా తెలుసు తాత? అడిగాడు రుద్ర. మనూరుడే కదా బాబు అని రమణ వైపు తిరిగి, నీకిదే పోయేం కాలంరా, ఇలా పిశాచి వేషం వేసుకుని చిన్నపిల్లకాయలను భయపెడుతున్నావే, హడలి చచ్చాం కదూ ఈ రెండు రోజులును అన్నాడు కొంచెం కోపంగా. ఇలా రా తాత, ఇలా కూర్చో అని రుద్ర తాతను తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. చూడు తాత, ఇప్పుడు నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానం చెప్పు అన్నాడు. తాత తలూపాడు. నిన్నిక్కడ పనిలో పెట్టిందెవరు? అడిగాడు రుద్ర. గోవిందరాజు బాబుగారు చెప్పాడు తాత. ఇక్కడ నీ పనేంటి? బంగ్లాని చుట్టుపక్కల తోటని శుభ్రం చేయించడం. ఈ బంగ్లాలో ఎప్పుడైనా ఎవరినైనా చూసావా? ఎప్పుడో ఓసారి చూసినట్టే గుర్తు. గేటు తీసుకుని లోపలికొత్తా ఉంటే ఆ రెండో అంతస్తులో ఏవేవో నీడలు కదిలాయి, ఓ రెండు మూడు ఆకారాలు చెప్పాడు. లోపలికొచ్చి చూసావా ఆ ఆకారాలేంటో? అడిగాడు రుద్ర. చూడకేం బాబు, నలుగురిని వెంటేసుకుని వెళ్ళి ఆ రెండో అంతస్తంతా గాలించాం, ఏమన్నా ఉంటేగా కనిపించడానికి అన్నాడు తాత. సరే, గోవిందరాజు గారు ఎటువంటి వాడు? అడిగాడు రుద్ర. తాత ఆశ్చర్యంగా అతని వైపు చూశాడు. ఏం బాబు అలా అడిగావ్ అన్నాడు తాత. ఊరికే తాత, ఆయన ఎలాంటి వ్యక్తో తెలుసుకుందామని చెప్పాడు రుద్ర. ఆయనకేం బాబు, మంచోడే అన్నాడు తాత. మంచివాడని నీకెందుకు అనిపించింది? అడిగాడు రుద్ర. ఊర్లో ఎవరితోనూ తగువ పడ్డు, అందర్నీ కలుపుకుపోయే రకం. ఈ బంగ్లా సంగతే చూడండి, ఎప్పటినుంచో జాగ్రత్తగా తన సొంత ఇంటిలో చూసుకుంటున్నాడు. ఏ కొరత రానీయడు, తేడా వస్తే అసలు భరించడు అన్నాడు తాత. రుద్ర కాసేపు ఆలోచించి, తనది కాని ఈ బంగ్లా విషయంలో ఆయనకంత శ్రద్ధెందుకు? అడిగాడు రుద్ర. ఎందుకేటి బాబు, ఆ పని రాజుగారు అప్పగించారు కదా, తేడా వస్తే మాట రాదేటి అన్నాడు తాత.
అలాగే అనుకుందాం. మరి దెయ్యం వేషం వేసుకుని అందర్నీ భయపెట్టమని వీణ్ణెందుకు పంపించినట్టు ఆ గోవిందరాజు? అడిగాడు రుద్ర. తాత ఆశ్చర్యపోయాడు. ఎర్ర రమణ, ఈ బాబు చెప్పింది నిజమేనేటి? నిన్ను గోవిందం బాబు పంపారా? అడిగాడు. మరే తాత, సొమ్ములిస్తానంటేను ఈ మాయదారి పనికి ఒప్పుకున్నాను చెప్పాడు రమణ. ఇప్పుడు చెప్పు తాత, వీణ్ణి ఈ పనికి ఎందుకు పంపినట్లయినా? నీకేదైనా తెలిస్తే చెప్పు, ఏ చిన్న సంగతైనా సరే అన్నాడు రుద్ర. తాత చాలాసేపు ఆలోచించాడు. చివరికి తల అడ్డంగా ఊపాడు, తనకేం తెలీదన్నట్లు. రుద్ర నిట్టూర్చాడు. సరే, నువ్వెళ్ళి పడుకోరా జోగాయ్ అన్నారు రాజుగారు. తాత తలూపి తలుపు వైపు నడిచాడు. కొంతవరకు నడిచి వెళ్ళి ఆగి వెనక్కి తిరిగాడు. ఓ సంగతి జ్ఞాపకానికొచ్చింది బాబు, అది మీకు ఉపయోగపడదో లేదో తెలీదు అన్నాడు. ఏంటి తాత అది అన్నాడు రుద్ర. ఓ పది పన్నెండేళ్ల కిందటి మాట. గోవిందంబాబు స్నేహితుడు ఒక ఆయన వచ్చాడు. ఓ రెండు రోజులు ఉన్నాడిక్కడే. ఆయన్ని తీసుకొచ్చి బంగ్లాంతా చూపించాడు గోవిందంబాబు. ఆ మాటలను బట్టి ఈ బంగ్లాని ఆ స్నేహితుడు కొనాలనుకుంటున్నట్టు అర్థమైంది. మరా తర్వాత గోవిందంబాబు ఏం చెప్పాడో ఏమో, ఆ బాబు వెళ్ళిపోయాడు అన్నాడు తాత. రుద్ర ఆలోచనలో పడ్డాడు. ఆ స్నేహితుడు బంగ్లా కొంటానడానికి ఇందులో దెయ్యాల్ని తెప్పడానికి సంబంధం ఏమై ఉంటుంది? సర్లే తాత, నువ్వెళ్ళు అన్నాడు రుద్ర. తాత వెళ్ళిపోయాడు. టైం చూశాడు రుద్ర. రెండున్నర అవుతోంది. మీరు పడుకోండి తాతగారు, మేం వెళతాం అని రమణం తీసుకుని బయటికి నడిచారు. తలుపులు దగ్గరగా వేసేసి రమణ వైపు తిరిగాడు రుద్ర. విగ్గు అతని తల మీద పెట్టి, అంత అర్థమైందా రమణ? ఎక్కడా ఎవరికీ ఎలాంటి అనుమానం రాకూడదు, తెలిసిందా? జాగ్రత్త అన్నాడు. రమణ తలూపి వెనక్కి తిరిగి వెళుతున్నవాడల్లా ఆగి రుద్రవైపు తిరిగి, బాబు చిన్న అనుమానం అన్నాడు. ఏంటి అన్నట్టుగా తలాడించాడు రుద్ర. రమణ అతని దగ్గరగా వచ్చి, నేనెవరికీ చెప్పను సరే, మరి జోగయ్య తాతకంతా తెలిసిపోనాది కదా, ఆడి ఎవరితోనైనా చెప్తేనో అన్నాడు. అంత సమయం అతనికి లేదులే రమణ, రేపు తెల్లారేసరికల్లా గోవిందం గారు ఇక్కడ ఉంటారు, సరేనా అన్నాడు రుద్ర. రమణ తలూపి వెళ్ళిపోయాడు. రుద్ర జున్ను తమ రూంలోకొచ్చారు. జున్ను తలుపు వేసి, సార్ ఈరోజు గంగన్న రాలేదేంటి అడిగాడు. మనం బంగ్లా గదులు చెక్ చేశాం కదా, వాళ్ళ కెమెరాలో రికార్డై ఉంటుంది, అందుకే వాణ్ణి పంపలేదు అన్నాడు రుద్ర. జున్ను తలూపి, ఆ గోవిందరాజు ఈ పని ఎందుకు చేస్తున్నట్లు, అతని ఉద్దేశం ఏమై ఉంటుంది అడిగాడు జున్ను. ఏముంది, ఈ బంగ్లాని చవకగా కొట్టేసి ఎక్కువ ధరకు అమ్ముకోవడం అన్నాడు రుద్ర. జున్ను ఆశ్చర్యంగా నోరెళ్లబెట్టాడు. రుద్ర అతని వైపు చూసి చిన్నగా నవ్వాడు. జున్ను తేరుకొని, అతని ఫ్రెండ్ కదా కొనుక్కుంటానంది, గోవిందరాజు కాదు కదా బంగ్లా కొంటానంది అన్నాడు. ఏమో అడిగాడేమో, మనకి చెప్పి ఉండకపోవచ్చు, ఈసారి అడగాలి వాళ్ళని అన్నాడు రుద్ర. వాళ్ళు పడుకునేసరికి మూడయింది.